South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Jubilee Hills MLA Maganti Gopinath అంత్యక్రియలు ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్య మహాప్రస్థానంలో నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా కుటుంబ సభ్యులు ప్రకటించారు. జూబ్లీ మాగంటి గోపీనాథ్ అంత్యక్రియల్ని అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం ఆదేశించింది. మాగంటి గోపీనాథ్ భౌతిక కాయానికి ఇప్పటికే అభిమానులు, బీఆర్ఎస్ నాయకులతో పాటు అనేక మంది నాయకులు వచ్చి నివాళి అర్పిస్తున్నారు. విజువల్స్లో చూస్తున్నాం, గోపీనాథ్ మృతదేహాన్ని చూసి బోరున విలపిస్తున్నారు. గోపీనాథ్ ఇప్పటికీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వరుసగా అక్కడి ప్రజాభిమానాన్ని చూరగొన్నారు గోపీనాథ్. గోపీనాథ్ నివాసానికి కాసేపట్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వచ్చే అవకాశాలున్నట్టుగా పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఇటు కేబినెట్ విస్తరణ ఉంది. మధ్యాహ్నం 12 గంటల నుంచి 12:30 వరకు కేబినెట్ విస్తరణ కార్యక్రమం పూర్తయిన తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కేసీఆర్ మాగంటి గోపీనాథ్ భౌతిక గాయాన్ని సందర్శించే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాగంటి గోపీనాథ్ మృతికి సంతాపాన్ని తెలియజేశారు. చంద్రబాబు నాయుడు కూడా హైదరాబాదులోనే ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు కూడా మాగంటి గోపీనాథ్ మృతదేహానికి భౌతిక గాయానికి నివాళి అర్పించే అవకాశం ఉన్నట్టుగా టీడీపీ వర్గాలు చెప్తున్నాయి. మాగంటి గోపీనాథ్ 1983 నుంచే తెలుగుదేశం పార్టీలో చురుకుగా ఉన్నారు. ఆయన ఎన్టీఆర్ అభిమాని. పార్టీ పెట్టినప్పటి నుంచే తెలుగుదేశం పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేస్తూ వచ్చాడు. యువజన నాయకుడు, ఎంతో ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో అంచెలంచెలుగా ఎదిగాడు మాగంటి గోపీనాథ్. ప్రజల అభిమానాన్ని చూరగొన్న మాగంటి గోపీనాథ్కి 2014లో తొలిసారి టీడీపీ నుంచి ఎమ్మెల్యే టికెట్ దక్కింది జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి. జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసిన మాగంటి గోపీనాథ్ నిజంగానే విక్టరీ సాధించారు. 2014లో తెలంగాణ ఉద్యమ ప్రభావం ఉన్న టైంలోనే తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అంటే మాగంటి గోపీనాథ్కి ప్రజల్లో ఎంత పలుకుబడి, విశ్వాసం ఉందో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. 2014 తర్వాత తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాగంటి గోపీనాథ్ తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్లో చేరిన తర్వాత 2018లో జరిగిన ఎన్నికల్లోనూ మళ్ళీ ఆయనే పోటీ చేశారు, మళ్ళీ విజయం సాధించారు. 2023లో జరిగిన ఎన్నికల్లోనూ మళ్ళీ పోటీ చేసి హ్యాట్రిక్ సాధించారు. మాగంటి గోపీనాథ్ 2 రోజుల క్రితం తీవ్ర అస్వస్థతకు గురై ఏఐజీ ఆసుపత్రిలో చేర్చారాయని. ఏఐజీ ఆసుపత్రిలో ఉన్నప్పుడే బీఆర్ఎస్ కీలక నేతలు హరీష్ రావు, అలాగే నిన్న మాజీ మంత్రి కేటీఆర్ కూడా ఏఐజీ ఆసుపత్రికి వెళ్ళి గోపీనాథ్ని పరామర్శించారు. అయితే ఆయన ఆరోగ్యం పైన డాక్టర్ల నుంచి సమాచారం తెలుసుకున్నారు. అయితే ఈరోజు ఉదయం 5:45 మాగంటి గోపీనాథ్ తుదిశ్వాస విడిచినట్టు ఏఐజీ ఆసుపత్రి వర్గాలు ప్రకటించాయి. మాగంటి గోపీనాథ్ మరణాన్ని తట్టుకోలేని పరిస్థితి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఆయన పిలిస్తే పలికే నేతగా ఆయనకు పేరుంది. ప్రతి పేదవాడికి కష్టం వస్తే చాలు ఆ పేదవాడి ఇంటికెళ్ళి వాళ్ళ కష్టాన్ని తెలుసుకునేవాడు, అవసరాలు తీర్చేవాడు. మాగంటి గోపీనాథ్కి ప్రజల్లో మంచి పేరుంది. మాగంటి గోపీనాథ్ కొంత ఇటు రెండు రాష్ట్రాల ప్రజలు కూడా మాగంటి గోపీనాథ్ పట్ల విశ్వాసం కలిగి ఉండేవాళ్ళు, ప్రేమ కలిగి ఉండేవారు. దీంతో మాగంటి గోపీనాథ్ మృతిని ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మాగంటి గోపీనాథ్ మృతి పట్ల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సంతాపం తెలియజేశారు. ఎమ్మెల్యే మాగంటి మృతి పట్ల మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్, అట్లాగే శ్రీనివాస్ యాదవ్, అలాగే ఎంపీ నామా నాగేశ్వరరావు, ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, రావుల చంద్రశేఖర్ రెడ్డి, ఎవరైతే వీళ్ళంతా చంద్రబాబు కేసీఆర్తో మాగంటి గోపీనాథ్కి తెలుగుదేశం పార్టీ నుంచి అనుబంధం ఉంది. మాగంటి గోపీనాథ్ యువజన నాయకుడిగా ఆయన పనిచేస్తున్నప్పుడే కేసీఆర్ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పటి నుంచే వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం ఉంది. మాగంటి గోపీనాథ్కి కేసీఆర్కి మధ్య మంచి రిలేషన్షిప్ ఉందని చెప్తారు. ఆ తర్వాత కేటీఆర్తో ఎక్కువ అనుబంధాన్ని కలిగి ఉన్నాడు మాగంటి గోపీనాథ్. ఇటు రేవంత్ రెడ్డి కూడా టీడీపీ నుంచి వచ్చిన నాయకుడే కావడంతో రేవంత్ రెడ్డితో కూడా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కూడా మాగంటికి మంచి అనుబంధం ఉంది. ఏదేమైనా మాగంటి గోపీనాథ్ మృతిని జూబ్లీహిల్స్ ప్రజలే కాదు, తెలంగాణ ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఒక మంచి నాయకుడు, ఒక విజన్ ఉన్న నాయకుడు. జూబ్లీహిల్స్ బంజారాహిల్స్ ఏరియాలో ఆ మాగంటి గోపీనాథ్ ఎన్నో బస్తీల్లో సమస్యలను పరిష్కరించారు. బస్తీల్లో ఉన్న ప్రజల అవసరాలను తీరుస్తూ వచ్చాడు. పిలిస్తే పలికే నాయకుడిగా మాగంటి గోపీనాథ్కి మంచి పేరుంది. మాగంటి గోపీనాథ్ భౌతిక కాయాన్ని ఆయన నివాసానికి తరలించారు. మీరు స్క్రీన్లో విజువల్స్ చూస్తున్నారు. ఆయన కుటుంబ సభ్యులు, కొడుకు అక్కడే ఉన్నారు. వాళ్ళు కన్నీరు పెట్టుకుంటుంటే బంధువులు చూసి తట్టుకోలేకపోతున్నారు. ముఖ్యంగా అనుచరులు బోరున విలపిస్తున్నారు మాగంటి గోపీనాథ్ అనుచరులు. ఇప్పటికే ఇక్కడ విజువల్స్ చూడొచ్చు మనం. కేటీఆర్ కుమారుడు కూడా మాగంటి హిమాన్ష్ మాగంటి గోపీనాథ్ భౌతిక గాయాన్ని సందర్శించి నివాళి అర్పించారు. మాగంటి గోపీనాథ్ కుమారుడు కూడా అక్కడే ఉన్నాడు. ఒకసారి విజువల్స్ చూస్తే బాధ అనిపిస్తుంది. గోపీనాథ్ హఠాత్తుగా కొద్ది రోజులుగా గోపీనాథ్ కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారని, ఒక 2-3 నెలలుగా ఆయన కిడ్నీ సమస్యతో బాధపడుతున్నారు. అయితే దానికి చికిత్స తీసుకున్నప్పటికీ ఆ సమస్య మరింత పెరిగి పెద్దదైంది. 2 రోజుల క్రితం గోపీనాథ్కి అస్వస్థత ఏర్పడింది, గుండెపోటు అని చెప్పారు ఫస్ట్. ఆ తర్వాత ఏఐజీకి తీసుకెళ్ళిన తర్వాత ఒక 48 గంటల తర్వాత కానీ ఆయనకి వైద్యం, ఆయనకు అందించే వైద్యం పట్ల, ఆయన రెస్పాన్స్ పట్ల ఏమి చెప్పలేమని ఏఐజీ వైద్యులు చెప్పారు.
నిన్న కేటీఆర్ వచ్చారు. కేటీఆర్ వచ్చిన తర్వాత నిన్న పరామర్శించి వెళ్ళారు. అప్పటికే పరిస్థితి విషమించినట్టుగా డాక్టర్లు కేటీఆర్తో కూడా చెప్పినట్టు సమాచారం ఉంది. గోపీనాథ్ని కాపాడుకునేందుకు అన్ని ప్రయత్నాలు చేశారు, కానీ పరిస్థితి అధిగమించిపోయింది, పరిస్థితి చేయి దాటిపోయింది. గోపీనాథ్ ఈరోజు ఉదయం 5:45 కన్ను మూసినట్టుగా డాక్టర్లు ప్రకటించారు. మాగంటి గోపీనాథ్ మృతిని భరించలేని స్థితిలో అక్కడ భారీ ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి భారీ ఎత్తున ఆయన అభిమానులు కావచ్చు, ఓటర్లు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, భారీ ఎత్తున జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి వచ్చి మాగంటి నివాసం దగ్గర చేరారు. అక్కడ మాగంటికి నివాళి అర్పిస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకి మహాప్రస్థానంలో మాగంటి అంత్యక్రియలు జరిగే అవకాశం ఉంది. మహాప్రస్థానం అంత్యక్రియలకు ముందే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాగంటి నివాసానికి చేరుకొని గోపీనాథ్ భౌతిక కాయానికి నివాళి అర్పించే అవకాశం ఉంది. ఈలోపు మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ కూడా వస్తారని బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. ఇటు చంద్రబాబు నాయుడు, టీడీపీ అధినేత, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హైదరాబాద్లో ఉండడంతో ఆయన కూడా మాగంటికి నివాళి అర్పించే అవకాశం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో ప్రత్యేక అనుబంధం ఉంది మాగంటికి. మాగంటి మొదటి నుంచి టీడీపీ పార్టీలో ఉన్నారు. ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది టీడీపీలో, మొదటి నుంచి టీడీపీ పార్టీలో ఉన్నారు. చంద్రబాబు నాయుడికి దగ్గరగా ఉన్నారు, చంద్రబాబు ఫ్యామిలీకి దగ్గరగా ఉంటూ వచ్చారు మాగంటి. ఈ నేపథ్యంలోనే మాగంటితో అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. ఆయనకు నివాళి అర్పించే సమయంలో చంద్రబాబు నాయుడు మాగంటి మృతిని జీర్ణించుకోలేకపోతున్నామని, ఒక మంచి నాయకుడిని తెలుగు రాష్ట్రాల ప్రజలు కోల్పోయారని మాట్లాడుతూ వచ్చారు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కూడా ఈరోజు మాగంటికి భౌతిక నివాసానికి చేరుకొని భౌతిక కాయానికి నివాళి అర్పించే అవకాశం కనిపిస్తుంది. మాగంటి తెలంగాణ నుంచి చాలామంది అసెంబ్లీలో సభ్యులు అంటే ఎమ్మెల్యేలు చాలామంది మాగంటి నివాసానికి చేరుకుంటున్నారు. మాగంటి అంత్యక్రియలు ఈరోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి 4 గంటల మధ్య మహాప్రస్థానంలో జరిగే అవకాశం అయితే ఉంది. 1983లో టీడీపీ తరఫున రాజకీయాల్లోకి వచ్చారు మాగంటి గోపీనాథ్. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా 1987, 88లో పనిచేశారు. 1988లో Hyderabad urban development authority HUDA డైరెక్టర్గా కూడా ఆయన పనిచేశారు. తెలుగుదేశం పార్టీ నుంచి జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసి ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్పై 2014లో 9,242 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తెలుగుదేశం పార్టీలో మాగంటి చురుగ్గా అనేక హోదాల్లో ఉండే పనిచేశారు. తెలుగుదేశం తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత బీఆర్ఎస్లో చేరారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరి మాగంటి బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. 2018లో జరిగిన ఎన్నికల్లో కూడా మాగంటి ఘన విజయం సాధించారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి. 2022లో బీఆర్ఎస్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ప్రస్తుతమైన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. మాగంటి గోపీనాథ్ సతీమణి సునీత, ఆయనకి ముగ్గురు సంతానం ఉన్నారు. మాగంటికి సినిమా ఇండస్ట్రీతో చాలా దగ్గరి సంబంధాలు ఉన్నాయి. సినిమా నిర్మాతగా కూడా మాగంటి వ్యవహరించారు. మాగంటి గోపీనాథ్ రాజకీయాల్లోకి రాకముందు సినిమా నిర్మాతలుగా పలు సినిమాల్ని తెరకెక్కించారు. రవణ 2000 సంవత్సరంలో రవణ అనే సినిమా తీశారు. 2003లో ప్రాణం అనే సినిమా తీశాడు. 2004లో భద్రాద్రి రాముడు అనే సినిమా తీశారు. 2009లో నా స్టైలే వేరు వంటి సినిమాలకి ఆయన నిర్మాతగా ఉన్నారు. అయితే మూవీలు పెద్దగా ఆయన సినిమా ఇండస్ట్రీలో నిర్మాతగా ఉన్నప్పటికీ పెద్దగా విజయం సాధించలేదు. కానీ రాజకీయాల్లో మొదటి నుంచి చురుగ్గా ఉన్న మాగంటి 2014 నుంచి 25 వరకు తిరుగులేని నాయకుడిగా ఉన్నాడు జూబ్లీ హిల్స్ ఏరియాలో. మాగంటి కొడుకు వాత్సల్యనాథ్, కూతురు దివ్య, అక్షరనాగ్, దిశిరా ఉన్నారు. ఆయన భౌతిక కాయాన్ని ప్రస్తుతం మాదాపూర్లో ఉన్న ఆయన నివాసం దగ్గర ఉంచారు. ఇప్పటికే అక్కడికి అనేక మంది అభిమానులు వచ్చి మాగంటి భౌతిక కాయానికి నివాళి అర్పిస్తున్నారు. మరి కాసేపట్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కూడా వస్తారని ఒక చర్చ అయితే జరుగుతుంది. టీడీపీ అధినేత అట్లాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా మాగంటి మృతికి నివాళి అర్పించారు. ఆయన కూడా భౌతిక కాయాన్ని సందర్శించి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదారుస్తారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. ఇటు కేబినెట్ విస్తరణ తర్వాత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా మాగంటి నివాసానికి చేరుకునే అవకాశం కనిపిస్తుంది. వీళ్ళందరికీ తెలుగుదేశం పార్టీతో అనుబంధం ఉండటం, కేసీఆర్ కూడా తెలుగుదేశం పార్టీలో కీలక నాయకుడిగా పనిచేశారు. అప్పుడే మాగంటితో ఆయనకి అనుబంధం ఉంది. ఆ తర్వాత రేవంత్ కూడా, ఇప్పుడున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వ్యక్తే. ఆయనతో కూడా మాగంటికి దగ్గరి అనుబంధం ఉంది. ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి అత్యంత అనుంగుడిగా పనిచేశారు ఉన్నంతకాలం, పార్టీలో ఉన్నంతకాలం మాగంటి గోపీనాథ్.